హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్. ఈ వ్లాగ్లో అయితే మేము ఏమేం ప్రసాదాలు చేసామో, దేవుణ్ణి ఎలా రెడీ చేసామో, ఎవరెవరు వాయనానికి వచ్చారో అన్నీ చూపిస్తాను, చూసేయండి. ఇంకెందుకు లేటు, వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా లేసాము. ఫ్రెష్ అప్ అది అయినప్పటికీ ఫోర్ థర్టీ అయిపోయింది. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర మామూలుగా దీపం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అక్క అయితే ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా మైండ్ రిఫ్రెష్ అవ్వడానికి కొంచెం టీ అయితే పెట్టేసుకున్నాము ఇద్దరున. ఇది వచ్చేసి గోధుమ నూక ప్రసాదం చేయడానికి అయితే రెడీ చేశారు. గోధుమ నూక వేపుతున్నారు. పక్కన పరమాన్నానికి పాలు అయితే పెట్టేశారు. ఇంకా ఆ పక్కన పులిహోరకి రైస్ అయితే పెట్టేశారు. టీ అయితే మరిగిపోయింది. మా ఇద్దరం ముందు టీ అయితే తాగేసాం. ఇక్కడ అన్నం ఉడికిపోయింది. పులిహోర కోసం వార్చేస్తున్నాము. పులిహోర కోసం పక్కన పోపు వేగుతుంది, ఓ పక్క పులుపు మరుగుతుంది. నేనైతే గారెలు వేయడానికి గ్రైండర్ లో గారెల పప్పు అయితే వేసేసాను. గారెల పప్పు నలిగిపోగానే బూరెల తోపు కోసం బియ్యం మినపప్పుని కలిపి గ్రైండర్ లో అయితే వేసాను. ఈ రోజు నైట్ టిఫిన్ లోకి ఇడ్లీ పిండి కూడా అయిపోయింది. ఇంకా పనిలో పని అని చెప్పేసి ఇడ్లీ పప్పు కూడా నానబెట్టేసి గ్రైండర్ లో వేసేసాను. సేమియా కూడా అయిపోయింది. ఓ పక్క ఓ పక్క కొమ్ము శనగలు కూడా ఉడికిపోతున్నాయి. రెండు అయిపోగానే గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశారు. నేనైతే గ్రైండర్ లో వేసిన బూరెలతో అయితే నలిగిపోయింది, దాన్ని తీసేస్తున్నాను. అక్క ఏమొచ్చి బూరెల కోసం శనగపప్పును అయితే ఉండలు చేసి పెట్టుకుంటున్నారు. పండగ ఎప్పుడైనా వంటలు అయితే అక్కే చేస్తారు. నేనైతే దేవుడి దగ్గర పని చూసుకుంటాను. ఇంకా వండినప్పుడు గిన్నెలు అవుతూ ఉంటాయి కదా, వాటిని అయితే వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. లేదంటే తర్వాత మనకు చాలా పెద్ద పని అయిపోద్ది. పక్కన నేను అందిస్తూ ఉంటాను, అక్క అయితే ఫాస్ట్గా వంట చేసేస్తారు. సో పని అయితే ఈజీగా అయిపోద్ది, మాకు పెద్ద పని ఉండదు. మార్నింగ్ టిఫిన్ టైం అయితే అయిపోయింది. ఇంకా మావయ్యకి టిఫిన్ చేసి పెట్టేసి పిల్లలకు కూడా టిఫిన్ పెట్టేసాము. వాళ్ళైతే తినేసారు, మేము తినలేదు. మరి ఉపవాసం ఉంటాం కదా పూజ అయినంత వరకు. సెవెన్ కల్లా కొళాయి రాగానే కొళాయి వాటర్ అయితే పట్టేసుకున్నాను. పండగ కదా, కొంచెం వాటర్ ఎక్కువగానే అవసరం ఉంటుంది మనకి. ఎనిమిది గంటల కల్లా వంటలన్నీ మొత్తం పూర్తి అయిపోయి ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాను దేవుని రెడీ చేయడం కోసం. నేను ఆ పక్క నుంచి ఒక్కొక్కటి అందిస్తూ ఉంటే అక్క అయితే దేవుడిని అయితే రెడీ చేస్తున్నారు. అయితే స్టార్టింగ్ వినాయకుడిని అయితే తయారు చేసి పక్కన పెట్టేసుకున్నారు. మనం ఏ పూజకైనా మెయిన్ ఇంపార్టెంట్ వినాయకుడే కదా, అందుకని ముందు వినాయకుడిని తయారు చేస్తారు. నేనైతే ఓ పక్క వైట్ దారానికి పసుపు రాసి కాసుల్లోకి అయితే కూరుస్తున్నాను. అయితే కలసం కోసం జాకెట్ ముక్కను అది రెడీ చేసి పెడుతున్నారు. ఇంకా అమ్మవారిని ప్రతిష్ఠించడానికి బిందెలు అవి సర్దుతున్నారు. ముందుగా అమ్మవారి రూపుకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాశారు. ఇంకా కలసం పైన అమ్మవారిని అయితే పెట్టేశారు. అమ్మవారికి అయితే ఒక్కొక్క నగ వేసి ఏది బాగుందో ఏది బాగాలేదో చెక్ చేసుకుని నీట్ గా స్లోగా రెడీ చేసుకుంటున్నాము. ఎందుకంటే గాబరాగా చేసింది ఏది బాగోదు కదా, అందుకే స్లోగా చేసుకుంటాం. ఇంకా అమ్మవారికి నక్లీసు, ముత్యాల దండ, నల్ల పూసలు, వడ్డానం కూడా పెట్టేశాము. ఇంకా తల్లికి చౌలీలు అయితే ఎత్తుగొలుసులు చౌలీలు రెండు కలిపే వచ్చినవే తీసుకున్నాం, డైరెక్ట్ గా వచ్చి పెట్టేటట్టు. ముక్కు పొడుకు ఉంది కానీ పెట్టడం అవ్వట్లేదు, పెడుతుంటే ఊడిపోతుంది, అందుకే ఇలా స్టిక్కర్స్ లా పెట్టేశాను. తల్లికి బొట్టు కూడా బంగారం బొట్టు అనమాట. ఇది కొని త్రీ ఇయర్స్ అవుతుంది.
అసలు విషయం వచ్చేసి తల్లికి జడ అనమాట. ఎప్పుడు జడగంటలు వేస్తాము సగరం వేసి, కానీ ఈ స్టైల్లో చేయాలనేసి రెండు సంవత్సరాలు బట్టి అనుకుంటున్నాము, అవ్వట్లేదు. ఈసారి ఎలాగైనా చేయాలని చెప్పేసి తల్లికి పెట్టిన జుత్తు అయితే రెండు నెలల ముందే కొనేసారు అక్క అయితే. తల్లికి ఆ జుత్తు పెట్టగానే ఎంత కళ వచ్చిందో, అమ్మవారే వచ్చి ముందు కూర్చున్నట్టు అనిపించింది మాకు డైరెక్ట్ గా చూడగానే. వీడియోలో చూసినప్పుడు మీకు అలా కనిపిస్తే కామెంట్ చేయండి. మాకైతే ఒళ్ళంతా గూడ్స్ బంప్స్ వచ్చాయి తల్లిని చూడగానే, అంత ఆనందం అనిపించింది. అవసరం అయితే మాకు ఎక్కడ ఏ ఆటంకాలు రాలేదు తల్లి దయ వల్ల. దగ్గరుండి ఆ తల్లి అన్ని దగ్గరుండి చేయించుకున్నారు పనులన్నీ. తల్లినైతే రెడీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలన్నీ తెచ్చి పక్కన పెట్టేశాను. తల్లికి ప్రసాదాలన్నీ పెట్టేసాము. మేము కూడా రెడీ అయిపోయి ఇంక పూజ చేయడం అయితే స్టార్ట్ చేసాము. వినాయకుడికి శుక్లాంబరధరం చదువుకున్న తర్వాత అష్టోత్తరం చదవడం స్టార్ట్ చేసాం. ఇంకా నివేదన, తోర పూజ, వరలక్ష్మి వ్రత విధానం, హారతి అని చాలా ఉంటాయి కదా. బుక్ మొత్తం చదివేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టేసి హారతి కూడా ఇచ్చేయడం అయిపోయింది. తాంబూలం తీసుకోవడానికి అమ్మ పూజ అయిపోగానే అమ్మ కూడా వచ్చారు. పిల్లలు ముగ్గురు ఎందుకు ఏడుస్తున్నారో తెలీదు, ఉదయం నుంచి ఒకటే ఏడుపు. అంటే అమ్మవారు పరీక్ష పెడతారంట ఎలాగోలాగా, వీళ్ళు పూజకి ఎన్ని ఆటంకాలు వచ్చినా పూజ ఎలా పూర్తి చేస్తారా అని చెప్పేసి. అందుకే ఉదయం నుంచి కంట్రోల్గా ఉన్నాము, ఓపికతోని కోపాన్ని అయితే కంట్రోల్లోనే పెట్టుకున్నాం. మా పెద్ద బాబు ఏడుస్తున్నాడు అని చెప్పేసి అమ్మ అయితే దెబ్బలాడుతున్నారు, పండగ రోజు ఆడకూడదని చెప్పేసి. పెద్దోడు ఏడుపు అయిపోగానే చిన్నోడు కూడా మొదలెట్టాడు, ఆడు కూడా ఏడడం. ఎందుకురా ఏడుస్తున్నారు అని అడిగితే వీడియో తీయడం కోసం ఏడుస్తున్నారట. మా అక్కలు పెద్ద బాబు తీస్తున్నాడు వీడియోని, అన్ని తీస్తున్నాడు కదా మేము కూడా తీస్తామని చెప్పేసి ముగ్గురు ఏడుపు అనమాట. ఇంకా తాంబూలాలు ఇవ్వడం అయితే స్టార్ట్ చేసాం. ముందు అమ్మకైతే కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టేసి బొట్టు గంధం పెట్టేశాము. ఇంకా ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి తాంబూలం అయితే ఇచ్చాము అక్క నేను. అమ్మ అయితే అక్షింతలు ఇచ్చారు ఇద్దరికి. పిల్లల్ని అయితే అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు ఏడుస్తున్నారని చెప్పేసి. తర్వాత మా కిందింటి ఆవిడ వచ్చారు తాంబూలానికి, ఆవిడకి కూడా సేమ్ కాళ్ళకు పసుపు రాసి పారాన్ని పెట్టేసి ఇంకా ఆవిడకి కూడా తాంబూలం ఇచ్చేసి. అందరూ పూజ చేసుకుంటారు కదా, వాళ్ళు పూజ అయ్యేంత వరకు ఎవరు తాంబూలానికి రారు, అందుకే వచ్చినప్పుడు లేట్ అవుద్ది అని చెప్పేసి కొంతమంది లేట్గా వచ్చారు. ఇంకా మా పిల్లలు ట్యూషన్ టీచర్ కూడా వచ్చారు తాంబూలానికి, తనకు కూడా తాంబూలం అయితే ఇచ్చాము. మేము కూడా తాంబూలం తీసుకోవడానికి మా కింద ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. అక్కడ నుంచి తాంబూలం తీసుకొని వచ్చి గానే మా వదిన వాళ్ళ అత్తయ్య వచ్చారు, తనకు కూడా తాంబూలం ఇచ్చేసాము. ఇక్కడైతే మా అక్క వాళ్ళ అమ్మ వదిన మరదలు తాంబూలానికి అయితే వచ్చారు. ఇంకా అక్క అయితే వరుసగా పసుపులు రాసేస్తుంటే నేనైతే వరుసగా పారాణి అయితే పెట్టేస్తున్నాను. అన్ని అయిపోగానే వాళ్ళకు కూడా తాంబూలాలు అయితే ఇచ్చాము. అమ్మవారి రూపు వచ్చేసి మా అక్క పెళ్ళైన వన్ ఇయర్ కొన్నారంట. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అమ్మవారి రూపునే వాడుతున్నాము, ఇంకేం మార్చలేదు. అయినా మనం అమ్మవారి రూపుని ఎంత బంగారంతో చేయించినా వెండితో చేయించినా పసుపు రూపుకున్నంత అందం దేనికి రాదు. మా తల్లి అని చెప్పడం కాదు కానీ చూశారు కదా తల్లి ఎంత కలగా ఉందో. అక్క దిష్టి చుక్క కూడా పెట్టారు.
ఇంకా తల్లి పక్కన నిమ్మకాయ కూడా పెట్టారు దిష్టి తగలకుండా. ఈసారి మా వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఈసారి చాలా హ్యాపీగా అనిపించింది. బాబు చూడండి, అదే మా మేనల్లుడు, ఆడు కూడా పసుపు రాసుకుంటానని వచ్చాడు. సర్లే ఇంకేం చిన్నోడే కదా అని అక్క అయితే రాసింది పసుపు ఆడికినా. ఇంకా మేము మా రాధకి స్వీటీకి కూడా పసుపు రాసి పారాని రాసి బొట్టు పెట్టి గంధం పెట్టాం. ఎందుకంటే అవి కూడా ఆడపిల్లలే కదా, అందుకే అలా చేసాం. స్వీటీ అయితే పసుపు అయితే ఎంత బాగా రాయించుకుందో, పారాని కూడా అలాగే పెట్టించుకుంది. కుంకుమ పెట్టినప్పుడు అయితే దాని మొహం ఎంత కళ వచ్చిందో. ఇంకా అందరికీ తాంబూలం ఇవ్వడం అయితే పూర్తి అయిపోయింది. లాస్ట్ లో మా వదిన వచ్చారు. ఇంకా మా వదినకు కూడా కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చాం. మొత్తం మనం రెండు నెలల నుంచి చేసిన ప్రిపరేషన్స్, షాపింగ్ మొత్తం ఒక్క రోజులో పూర్తి అయిపోయింది. అందరికీ తాంబూలం ఎలా ఇచ్చామో సేమ్ అలాగే అమ్మవారికి కూడా స్టార్టింగ్ లోనే తాంబూలం ఇచ్చేసాం అనమాట. ముందు అమ్మవారికి ఇచ్చే కదా, తర్వాత మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి. తాంబూలాలన్నీ ఇచ్చేయడం పూర్తి అవగానే మేమైతే భోంచేసాము. ఇంకా సాయంత్రం నాలుగు గంటలకు మేము కొంచెం టీ తాగేసి ఆరు గంటలకి దేవుడి దగ్గర మళ్ళీ దీపం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా లాస్ట్ లో పీఠం అయితే కదిపేసుకున్నాము. నాకు చెప్పడం మర్చిపోయానండి, ఇందాక ఒక ప్లేట్ లో వరిపిండి వేసి తల్లి పీట కింద పెట్టడం చూసారు కదా, అందులో చిన్న గీత అయితే పడింది. అంటే తల్లి వచ్చే ముందు అలా చిన్న గీతల్లా గానీ అచ్చుల్లా గానీ పడతాయంట. సరిగ్గా వీడియోలో కనిపించదు కానీ మాకైతే డైరెక్ట్ గా క్లియర్ గా కనిపిస్తుంది. ఇదండి ఇలా జరుపుకున్నాం మా వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం అయితే. తల్లి దయ వల్ల అంతా బాగా జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.